ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ రోజు. 1980 ఏప్రిల్ 6వ తారీఖున భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించడం జరిగింది. మరి యొక్క మా పార్టీ ఆవిర్భావం యొక్క ముఖ్య ఉద్దేశము మరి వేలాది లక్షలాది మంది యొక్క ప్రాణాల త్యాగంగా ఈ యొక్క స్వాతంత్రాన్ని సాధించుకుంటే, మరి వచ్చినటువంటి యొక్క పరిపాలకులు అన్యాయంగా, అక్రమంగా, అధర్మంగా ఈ యొక్క సంపదను ప్రజలకు వంచకుండా వాళ్ళు దోసుకుంటూ మరి యొక్క ప్రజలకు సామాజికంగా అన్యాయం చేస్తున్నటువంటి తరుణంలో దీన్ని ధర్మాన్ని, న్యాయాన్ని రక్షించడానికి, సంస్కృతిని రక్షించడానికి, భారత్ కోసం మనం అందరం కూడా కష్టపడి పనిచేస్తే ఈ ప్రపంచ దేశంలో అత్యుత్తమైనటువంటి దేశంగా, ఈ ప్రపంచ దేశాలకు ఆదర్శమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి అదే రకంగా కార్యకర్తలందరూ, నాయకులు, ప్రజలందరూ కూడా ఇదే యొక్క స్ఫూర్తితోని మరి పనిచేయాలని చెప్పేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత మరి ఆయుష్మాన్ భారత్ కానీ, స్వచ్ఛ భారత్ కానీ, డిజిటల్ ఇండియా కానీ, మేక్ ఇండియా కానీ, స్టార్టప్ ఇండియా కానీ, ఇవన్నీ కూడా రోడ్ల విషయంలో, రవాణా విషయంలో, రైళ్ల విషయంలో అన్ని రకాల అభివృద్ధి బాటలో నడిపిస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇప్పటి వరకు సహకరించినటువంటి నాయకులకు, కార్యకర్తలు, ప్రజలకి అభినందనలు తెలియజేస్తూ, అదే రకంగా రాబోయే కాలంలో వికసిత భారత్ను సాధించడానికి కోసం ఇదే స్ఫూర్తిని ఈ యొక్క నరేంద్ర మోడీ యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి సహకారాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి యొక్క ఆవిర్భావ రోజు సందర్భంగా అందరికీ శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో 1980లో ఏర్పడిన భారతీయ జనతా పార్టీ ఈనాటికి 45 సంవత్సరాలు పూర్తి చేసుకొని అఖండ విజయాలతో, ప్రజల ఆశీర్వాదాలతో హిందూ సామ్రాజ్యం దిశగా ముందుకు వెళ్తున్న తరుణంలో ఈ యొక్క కార్యకర్తలందరికీ ఆనందదాయకమైన విషయము. ఈ రోజు మేము ఇక్కడ శివాజీ చౌక్ లో ప్రప్రథమంగా ఇక్కడ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ తదుపరి 36 వార్డులలో బూత్ కొక్కరు చొప్పున 60 బూతులలో, ఆర్మూర్ పట్టణంలోని 60 బూతులలో ఇదే విధంగా జెండా కార్యక్రమాలు నిర్వహించి, అలాగే ప్రతి ఒక్క కార్యకర్త ఆయన ఇంటిపైన భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేసి ఈ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు గర్వకారణం ఏంటంటే, ఇదే రోజు రాములోరి గుడి కట్టినాం. మా పార్టీ ఆవిర్భవించిన తర్వాత కలిసొచ్చిన విషయం ఇదే సంవత్సరం రాములోరి గుడి కట్టినాం కాబట్టి రాముల వారు కూడా ఆశీర్వదించినట్టు ఆవిర్భావ దినోత్సవం కూడా ఈ రోజు కావడం మా అందరికీ రాముల వారు ఆశీర్వదించినట్టుగా అనిపిస్తుంది. మొన్ననే 400 పారనుకున్నాం, కొంచెం కొంత గొప్ప కొన్ని దుష్ట శక్తుల వల్ల మిస్ అయిపోయినాం. బరాబర్ ఇవాళ రాముడు ఆశీర్వదించిండు. రానున్న రోజులలో 400 పార్ కాదు, 500కు దగ్గరలోనే ఉంటాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని అణువణువునా కాపాడుతున్న నరేంద్ర మోడీ గారికి, పార్టీని స్థాపించిన శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారికి, మిగతా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, ఎన్నో ఆత్మ బలిదానాలు చేసిన పశ్చిమ బెంగాల్లో కూడా ఎంతో మంది కార్యకర్తలను కోల్పోయినప్పటికీ కూడా ఇప్పటికీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందుకెళ్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా అలాగే రానున్న రోజుల్లో మున్సిపాలిటీలో మేము ఇక్కడ ఇచ్చే గిఫ్ట్ ఈ రోజు మాటిస్తున్నాం. మున్సిపాలిటీ గడ్డ మీద ఖచ్చితంగా కాషాయ జెండా ఎగురవేసి ఆవిర్భావ దినోత్సవంగా వచ్చే సంవత్సరం వరకు అఫీషియల్ గా మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లతో కళకళలాడుతూ ఇక్కడ జెండా ఆవిష్కరణ చేస్తామని తెలియజేస్తున్నాం.